సంస్థాన్ నారాయణపూర్ మండలం కేంద్రంలో తుంబై తండా అనే గ్రామ పంచాయతీ పరిధిలో ఒక రైతు వేదన మనం విందాం. యాదగిరి అనే వ్యక్తి ఆయన భూమిలో, పంట భూమిలో బోర్లు వేసుకోనికి వీలు లేదని చెప్పేసి ఒక ఫారెస్ట్ అధికారులు అడ్డుపడుతున్నారు. ఆయన ఆవేదన చెప్పుకుంటాడంట మనతో. ఒకసారి మనం మాట్లాడదాం, ఆయనతో ఇందాం. యాదయ్య గారు, చెప్పండి, మీ బాధ ఏంది? ఇప్పుడు మీకు రావాల్సిన సమస్యలు ఏంది?
ఇది
మీకు ఏ విధంగా ఇక్కడ ప్రాబ్లం జరుగుతుంది? ఈ భూములు ఎన్ని నుంచి మీకు ఉన్నాయి?
సార్, ఇది నారాయణపురం మండలం, యాదాద్రి భువనగిరి, ఉమ్మడి రాష్ట్రం. అప్పుడు నల్గొండ జిల్లా ఉండే, వచ్చేసి ఇప్పుడు యాదాద్రికి మార్చారు. మార్చిన తర్వాత ఒక 2019 నుంచి ఒక ఫారెస్ట్ అని అధికారులు తయారయ్యి వాళ్ళకు ఎక్కడ ఉందో తెలియదు, ఏముందో తెలియదు, అంతా మాదే ఫారెస్టు, ఈ రెవెన్యూ మొత్తం మాదే ఫారెస్ట్ అని మొత్తం వచ్చి ఇక్కడ దున్నుతున్న పొలాలను ఆపుతారు, వేస్తున్న బోర్లను ఆపుతారు, పాత పొలాలు ఉన్న పాత పొలాలను కూడా ఆపుతారు. ఇదేంది న్యాయం సార్ అంటే వాళ్ళు మా మీద కలబడతారు. మేము మా మీద ఎందుకు కలబడతారు సార్ అని మేము కడుపు మంటతోటి మా దగ్గర రావద్దని మేము గట్టిగా నిలబడితే పోలీసు వాళ్ళని పట్టుకొని వచ్చి కేసు పెడతారు. పోలీసు వాళ్ళని జీపుల మీద తీసుకొచ్చి మా రైతులను వేసుకొని పోతారు. ఇది ఎక్కడ న్యాయం అని మాకు ఎంత బాధపడ్డా కానీ ఒక దేవాలయం కూడా పూజలు ఆపారు. సుక్క నీళ్ళు లేక మన ముఖ్యమంత్రి ఉండి మంచిగా దయతోటి ఆడపడుచులకు ఒక కూలి చేసుకునే బిడ్డలు, ఆడబిడ్డలు ఆ దేవాలయం తిరిగి రావాలి, యాత్రలు పోవాలి, అంతా చూసి రావాలి, వీళ్ళకు పుణ్యశ్రేఖాలన్నీ తిరిగి రావాలంటే ఇక్కడికి వచ్చేసరికి ఆడబిడ్డలు ఒక కారి ఒక వన్నుకో టూకో పోయినా కడుక్కొని పరిస్థితి, ఇక్కడ ఆకులతో చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి పాపం ఉంది? ఇది ఏంది ఫారెస్ట్ వల్ల? ఈ మెయిన్ దీనికి కారణం ఫారెస్ట్ వాళ్ళే. ఫారెస్ట్ ఒక శంకర్ నాయక్ అని, అంతకన్నా ముందున్న ఒక దేవిలాల్ రేంజర్ అని వీళ్ళు కక్ష కట్టి మా ఇక్కడ ఉన్న రైతుల పైన మొత్తం రాచకొండ కక్ష కట్టి వాళ్ళు ఏమంటే పట్టుకపోయి లక్షలు లక్షలు దండగా తీసుకున్నాడు. ఆ ఏకిళ్ళని తీసుకుపోయి లోపడేసి 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు అక్కడ ఉంచుకున్నాడు. లక్షలు లక్షలు అట్లా రైతులకు మొత్తం దండగా లేసారు. అట్లా ఉన్న కట్టిన రైతులు ఇట్లా ఏడ్చుకుంటా ఒక రైతు అక్కడ బిడ్డలు పెళ్ళం బాధతోటి ఒక కొడుకుల బాధ పడలేక ఒక రైతు ఇక్కడ చనిపోయిండు. చనిపోయిన శవం కూడా 4 రోజులకు దొరికింది. అటువంటి పరిస్థితిలో
ఇప్పుడు ఫారెస్ట్
అంటే ఇప్పుడు ఆ చనిపోయిన వ్యక్తిని ఎవరు అది చేసినట్టు?
ఫారెస్ట్ వాళ్ళే, ఫారెస్ట్ వాళ్ళు ఒక డోజర్ పెట్టి కనీసం ఒక్క మడి తిండి గింజలు తిండుకొని కడుపు పండించుకొని కడుపు కల్లా తీసుకుంటే ఆ రైతును పట్టుకపోయి 5 రోజులు స్టేషన్లో పెట్టిరు, 5 రోజులు ఫారెస్ట్ ఆఫీసులో పెట్టిరు.
ఫారెస్ట్ వాళ్ళు చంపిందా? ఆహా.
అక్కడ డోజర్ కూడా వచ్చి ఇంటి మీద పడ ఈ పెళ్ళం పిల్లలు వచ్చి నువ్వు ఏంది నువ్వు చేసిన దానికని వాళ్ళన
అంటే అంటే ఆయన చేసిన డోజర్ పనికి ఆ పైసలు కట్టలేక ఈ మనిషి ఆత్మహత్య చేసుకుంది.
బండిని తీసుకుపోయారు, బండిని ఫారెస్ట్ వాళ్ళు పట్టుకపోయారు. ఆయన పొలంలో పట్ట పొలం తాతల నుంచి 1954లో కొట్టుకున్న భూములు ఇప్పటిగా పాత పాస్బుక్లు ఉన్నాయి, ఆన్లైన్ పాలనలు ఉన్నాయి, ధరణి పానీలు ఉన్నాయి. 2018 దాకా పానీలు వెళ్ళినాయి. 19 మధ్యలో ఈ ధరణి అని ఎప్పుడైతే తీసుకొచ్చారో ఆ ధరణి వల్ల పానీలు వెళ్ళకపోవడం, చిన్న బొక్కు రాక ఇన్ని పరిస్థితులు రైతుల రక్తం పిండిక తాగుతురు వీళ్ళు. పంట చేను కొట్టుకునే మందులు నోట్లో పోసుకొని కన్నీళ్ళు కాసుకుంటూ వస్తారు ఈ రైతులు ఫారెస్టుల వల్లనే. ఎందుకు ఇంత దౌర్జన్యం ఈ ఫారెస్టులకు?
ఇప్పుడు యాదగిరి గారు, ఇప్పుడు అంటే గవర్నమెంట్ ఏదైనా కానీ ఫారెస్ట్ ఆఫీస్ శంకర్ కానీ అంటే మీ మీద కక్ష తీసుకొని గవర్నమెంట్ ఆయనకు అధికారం ఇచ్చిందా?
మేము అదే అడుగుతున్నాం, అయ్యా మీరు రైతుల పక్షాన ఉండు, ఆయనే ఉండు.
ఇప్పుడు ఉన్నాడా ప్రజెంట్ ఇక్కడ ఆయన? ఇక్కడ
కేసు వేసి నువ్వు ఒక్క బోర్ వేస్తే నిన్ను తీసుకో జైల్లో పెడతా, బయటికి వెళ్ళకూడదని కేసు ఎఫ్ఐఆర్ రాసి పెట్టిండు.
ఇప్పుడు ఏం పేరు ఆయన? ఫారెస్ట్ ఆయన పేరు
సెక్షన్ ఆఫీసర్ శంకర్ నాయక్. ఆయన శంకర్ నాయక్ సెక్షన్ ఆఫీసర్.
శంకర్ నాయక్. అంటే ఇప్పుడు చట్టం, భారత రాజ్యాంగం చట్టం కూడా ఇప్పుడు ఒక నల్లబోతుల యాదయ్య మీద కక్ష తీసుకోని చట్టం ఆయనకు ఉద్యోగం ఇచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసిందా?
అది మాకు మేము అదే అడిగితే నువ్వేంద్రా భయ పెద్ద మొగోడవా ఎదిరిస్తందుకు, నువ్వు ఓడవు, నీ బతికెంత నువ్వెంత, మా కింద పోలీసు వాళ్ళు మేము ఎక్కడంటే అక్కడ, మేము ఏ నాదిరో వచ్చి నేను వేసుకపోతామంటే మేము ఏం తప్పు చేసినామని
అంటే ఆ శంకర్ నాయక్ నిన్ను చంపడానికి అధికారం ఇచ్చిరా గవర్నమెంట్ ఆయనకు?
నేను అదే అడుగుతున్నా. ఒక 5 నెమ్మటి వేసుకొని వస్తాడు, అసలు ప్రాణ భయం ఉంది మేము బాయికాడు ఉండాలని అని.
అంటే ఐదుగురు అంటే కానిస్టేబులా?
కానిస్టేబుల్ ఆయన ఎమ్మటి ఐదుగురిని ఎమ్మటి వేసుకొని ఆయన నడుము వస్తాడు. ముంగలు ఒక బండి, ఇంకొక బండి, ఈయన నడుమ, ఈయనతో ఆరుగురు
అంటే ఫారెస్ట్ ఆఫీసు, ఎస్ఐ, కానిస్టేబుల్ అందరూ వచ్చేసి మీ మీద దాడి చేస్తారు.
కానిస్టేబుల్. ఇట్లా ఏమన్నా అంటే రేంజర్ ఫోన్ కొడతారు, రేంజర్ ఊరికి వస్తాడు జీప్ వేసుకొని. ఆ జీపులకు ఆ కట్టెలకు మేము ఎక్కడ చావాలి, ఏమైపోవాలి? వాళ్ళని నా మీద దౌర్జన్యంగా దౌర్జన్యంగా కలబడ్డరు, కొట్టిరు నన్ను, ఇంత ఇబ్బంది పెట్టిరు.
ఇప్పుడు యాదయ్య గారు, మరి ఈ భూమి ఎప్పటి నుంచి మీ పరిధిలో ఉంటుంది? మీకు ఏ పట్టాలు ఉన్నాయా?
1958లో ఇక్కడ సాధ్యం చేసుకోవాల్సి వచ్చింది మా తాత.
ఈ రెవెన్యూ నెంబర్ ఏంది?
273.
273 సర్వే నెంబర్ ఇది.
273 తలా ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు ఉంది. దాని ఖాతా నెంబర్లు ఉన్నాయి 451, 4 500, 384, అన్ని ఖాతా నెంబర్లు ఉన్నాయి.
అంటే మీకు ఈ సర్వే నెంబర్లు మా పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో మీకు ఇచ్చిర్రు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు.
కేసీఆర్ విషయంలో ఇయ్యలే మాకు. అప్పుడు రాజశేఖర రెడ్డి కన్నా ముందు
ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇచ్చిర్రు.
రాజశేఖర్, చంద్రబాబు నాయుడు ఉన్న 1996లో మాకు పాస్బుక్లు ఇచ్చారు, సర్టిఫికేట్లు ఇచ్చారు.
ఓకే.
ఆన్లైన్లో పనులు బ్యాంకులలో లోన్ తెచ్చుకున్నాం. మామూలుగా అప్పుడు రాజశేఖర రెడ్డి పరిధిలో మొత్తం రాళ్ల వర్షం కొట్టినా ఏమైనా పెట్టినా మాకు నష్టపరిహారం వచ్చేది.
అంటే మీకు అప్పుడు ఈ భూముల మీద క్రాప్ లోన్ అవి ఇవి వచ్చినాయి.
అన్నీ వచ్చినాయి, కాపు లోన్ ఉన్నాయి ఇప్పుడు 2 2 3 3 లక్షలు ఉన్నాయి దీనికి.
ఓకే. ఓకే. అయితే
అన్ని సేద్యం చేసుకుంటున్నాం, అన్ని పంటలు తీసుకున్నాం. కానీ ఈ కరువు వచ్చింది ఇప్పుడే. ఇక్కడ దేవుని గుళ్ళు అప్పుడు, అక్కడ పంటలు అప్పుడు, ఇది అప్పుడు, ట్రాన్స్ఫారాలు బంద్ పెట్టుడు, కరెంట్ కట్ చేసుడు. ఇదేంది సార్ అంటే దిక్కున్న కాడ మేము ఏడ దిక్కుండాలి, మేము ఏడ కలబడాలి? మేము దొంగలమా, ఒక నక్సలైట్లమా, ఒక రౌడీలమా?
అంటే మీ మీ మీకు.